తెలంగాణలో మాజీ ఐఏఎస్, ప్రస్తుత ఐపీఎస్ల మధ్య వివాదం సంచలనంగా మారింది. ఓ ఫోర్జరీ కేసుకు సంబంధించి IPS అధికారి నవీన్ కుమార్ ను CCS పోలీసులు ఎనిమిది గంటల పాటు విచారించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి భన్వర్లాల్ కుటుంబం ఫిర్యాదుతో గత నెల పదిహేడున కేసు నమోదైంది. తమ ఆస్తులకు సంబంధించి నకిలీ పత్రాలను సృష్టించారని భన్వర్లాల్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. CCS పోలీసులు డాక్యుమెంట్లను పరిశీలించి ఫేక్ అని తేల్చారు. డిసెంబర్ ఇరవై రెండున ఓర్స్ సాంబశివరావు, ఆయన భార్య రూపా డింపుల్ ఇద్దరిని అరెస్ట్ చేశారు. విషయం తెలిసిన IPS అధికారి నవీన్ కుమార్ ఆ రోజు నుంచి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. భన్వర్లాల్ ఇంటిని కబ్జా చేసేందుకు జరిగిన కుట్రలో భాగంగానే నవీన్ కుమార్ సహకారంతో నకిలీ డాక్యుమెంట్లను సృష్టించి భన్వర్లాల్ సంతకాన్ని ఫోర్జరీ చేశారని అనుమానిస్తున్నారు. IPS అధికారి నవీన్ కుమార్ ప్రస్తుతం తెలంగాణ పోలీస్ అకాడమీలో జాయింట్ డైరెక్టర్ గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఐపీఎస్ నవీన్ కుమార్ దత్తకుమారుడు సాకేత్ నాన్నను అన్యాయంగా అదుపులోకి తీసుకున్నారని, ఇది సివిల్ మ్యాటర్, కోర్టులో కేసు నడుస్తోందన్నారు. CCS పోలీసుల తీరుపై కంటెంప్ట్ ఆఫ్ the court వేస్తామన్నారు. ప్రమోషన్ వచ్చే సమయంలో కావాలనే నాన్నను ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎంతో మంది పోలీస్ ఆఫీసర్లకి ఇబ్బంది వస్తే నిలబెట్టినటువంటి వ్యక్తి మా నాన్నగారు. మా నాన్నగారికి ఒక్క చిన్న మరక కూడా లేదు. ప్రమోషన్ వచ్చే టైంలో ఇది కుట్ర, కేవలం సివిల్ మ్యాటర్ అంతే. దాన్ని కేవలం కాంప్లికేట్ చేస్తారు. ఫోర్జరీ డాక్యుమెంట్ అనేది కేవలం కంప్లైంట్ మాత్రమే. That's only a complaint and it should it is not proven. అది రెంట్కున్నాం యాక్చువల్లీ. వాళ్ళు డబ్బు తీసుకున్నారు, ఫార్టీ ల్యాక్స్ తీసుకున్నారు.
IPS నవీన్ కుమార్ పోలీసుల విచారణ ముగిశాక పలు అంశాలపై క్లారిటీ ఇచ్చారు. తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. మ్యాటర్ ఆల్రెడీ కోర్టులో ఉందని, సివిల్ మ్యాటర్పై పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. వాళ్ళు అడిగిన సమాచారాన్ని ఇచ్చానన్నారు. త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తానని, లీగల్ గానే ముందుకు వెళ్తానన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ ఆ మ్యాటర్ అంతా సబ్జుడిస్ ఉంది, కోర్టులు ఎగ్జామిన్ చేస్తున్నాయి. దాని మీద ఒక విచారణ కోసం ఒక కంప్లైంట్ ఇచ్చారు. దానికోసం నేను వెళ్ళి నా యొక్క విషయం చెప్పాను. సో ఓకే అని చెప్పేసి వాళ్ళు పంపించినారు. కోర్టులో ఉండగా ఎలాంటి ఫ్రెష్ కంప్లైంట్ దాని మీద తీసుకోకూడదు. బట్ కంప్లైంట్ ఇచ్చినారని చెప్పేసి అంటే దానికి దానికి నా సైడ్ వర్షన్ అని చెప్పడానికి నేను వచ్చాను. ఇప్పుడు అది ఒక ప్యూర్లీ ఒక సివిల్ మ్యాటర్.
అయితే ఈ ఐపీఎస్ మాజీ ఐఏఎస్ అధికారి మధ్య వివాదం ఈనాటిది కాదని తెలుస్తోంది. తెలిసిన ఉన్నతాధికారుల సహకారంతో ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.